అందరికీ నమస్కారం అండి. ఆ దేవుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో చెప్పబోయే విషయం ఏమిటంటే దుర్గమ్మ అమ్మవారి కథ. ఈ కథ వినాలి అంటే అదృష్టం ఉండాలి. అదృష్టం ఉన్నవారే ఇది వినగలరు. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా నా ఛానల్లో వీడియోని చూస్తున్న వారుంటే వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. దుర్గమ్మ తల్లిది అసలు కథ వింటే చాలు మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇది కథ కాదు అండి, నిజంగా జరిగింది. ఈ వీడియోని కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఆసక్తికరంగా ఉంటుంది. పూర్వం రోజుల్లో గాజుల షాపుకు వెళ్ళి గాజులు కొనేవారు కాదు. గాజులు అమ్మేవారే మన ఊరికి వచ్చి తిరిగి ఊరు ఊరంతా తిరిగి అమ్ముతూ ఉండేవారు. అలాగే అనగనగా ఒక ఊరిలో, అనగా రామాపురం అనే ఊరిలో గాజుల వ్యాపారి ఉండేవాడు. అతని పేరు దుర్గారావు. అతడు దుర్గామాతకి పరమ భక్తుడు. ఈయన రోజుకో ఊరు తిరుగుతూ స్త్రీలకు గాజులు వేసేవాడు. ఎల్లప్పుడూ కూడా అమ్మవారినే స్మరిస్తూ ఉండేవాడు. ఇతను ప్రతి స్త్రీని కూడా దుర్గా అని పిలిచేవాడు. ఎవరికి గాజులు వేసినా ఆమెను దుర్గా అని పిలిచేవాడు. ప్రతి స్త్రీని దుర్గామాతగానే భావించేవాడు. దుర్గారావు ఒకరోజు గాజుల పెట్టెను ఎత్తుకొని గోపాలపురం అనే గ్రామానికి నడుచుకుంటూ వెళ్తూ ఉండగా మార్గం మధ్యలో నిమజ్జన ప్రదేశంలో చెరువు పక్కన ఒక అమ్మాయి బిందె పట్టుకొని కనిపిస్తుంది. ఆమె ముత్తైదువు. చక్కగా ముక్కు పుడకను, కాళ్లకు పసుపును, నుదుటిని పెద్ద బొట్టును పెట్టుకొని ఉంది. ఆ అమ్మాయి దుర్గారావును దగ్గరికి పిలిచి నాకు గాజులు వేస్తావా అని అడిగింది. అప్పుడు దుర్గారావు తన గాజుల పెట్టెను ఒక చెట్టు కింద పెట్టాడు. అప్పుడు ఆ అమ్మాయి ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగు గాజులను చేతి నిండా వేయించుకుంది. అప్పుడు ఆ అమ్మాయి దుర్గారావుతో, నేను మా అత్తగారి ఇంట్లో ఉన్నాను. నువ్వు గోపాలపురం వెళ్తూ ఉన్నావు కదా. అక్కడ శివాలయం పక్కన ఒక పెద్ద అరుగు గల ఇల్లు ఉంటుంది. ఆ ఇల్లు మాదే. ఆ గాజులకు డబ్బులు మా నాన్నగారు ఇస్తారు. నువ్వు అక్కడకు వెళ్ళి ఆ డబ్బులు తీసుకో అని చెబుతుంది. మా నాన్నగారికి నా మీద కోపం ఉంది. మాకు అమ్మాయి లేదు అని అన్న అంటాడు. అలా అన్నప్పుడు మా దేవుని గదిలో ఒక పాత కుంకుమ భరణి ఉంది. అందులో ఒక కాసు ఉంది. అది తీసి ఇవ్వమని చెప్పు. దానిని మా నాన్న కుదరదు అని అంటాడు. అయినా సరే గట్టిగా పట్టుకో, కాసు తిరిగి ఇచ్చేదాకా అసలు అక్కడి నుండి కదలకు అని దుర్గారావుతో ఆమె చెబుతుంది. అప్పుడు దుర్గారావు సరే అని అక్కడి నుండి గోపాలపురం వెళ్తాడు. ఆ ఊరిలో శివాలయం పక్కన ఉన్న పెద్ద అరుగుగల ఇంటికి వెళతాడు. ఆ ఇల్లు చూడడానికి పెద్దదే అయినా చాలా పేదరికంలో ఉంటుంది. ఆ ఇంటి ముందు వేద విద్యార్థులు కనిపిస్తారు.
అప్పుడు దుర్గారావు ఇక ఆ ఇంటి యజమానిని పిలిచి ఇలా అంటాడు, అయ్యా, చెరువు దగ్గర మీ అమ్మాయికి గాజులు వేశాను. మీ అమ్మాయి డబ్బులు మీ దగ్గర తీసుకోమని చెప్పింది. నాకు త్వరగా డబ్బులు ఇస్తే ఇక్కడి నుండి వెళ్ళిపోతాను. ఇంకా నేను ఊరంతా తిరిగి గాజులు వేయాలి అని ఆ యజమానితో అంటాడు. దానికి రామకృష్ణ పండితుడు ఆశ్చర్యపడి, నాకు అసలు ఆడ సంతానమే లేదు, నువ్వు తప్పుగా మా ఇంటికి వచ్చావు అని అంటాడు. అప్పుడు దుర్గారావు శివాలయం పక్కన రామకృష్ణ పండితులు అంటే మీరే కదా అని అడుగుతాడు. దానికి రామకృష్ణ పండితుడు అవును నేనే అంటాడు. దానిని దుర్గారావు, అయ్యా, ఏమైనా గొడవలు ఉంటే మీలో మీరే చూసుకోవాలి. చాలా లక్షణమైన అమ్మాయిని కాదనుకుంటారా? మీరు అలాగే అంటారని మీ అమ్మాయి చెప్పింది కూడా. అప్పుడు దుర్గారావు ఇలా అంటాడు, అయ్యా, నా డబ్బులు ఏవో నాకు ఇస్తే నేను వెళ్ళిపోతాను, నా పని నేను చూసుకుంటాను అని అంటాడు దుర్గారావు. దానికి రామకృష్ణ పండితుడు, నాకు అసలు అమ్మాయిలే లేరు, ఎవరికో గాజులు వేసి నన్ను డబ్బులు అడగడం ఏంటి అని దుర్గారావుతో వాదిస్తాడు. అక్కడ ఏదో గొడవ జరుగుతున్నట్లుగా ఉంది అని గమనించి చుట్టుపక్కల వారు అక్కడికి వస్తారు. అప్పుడు దుర్గారావు పండితులు గారితో ఇలా అంటారు, మీరు భలే వారండి, ఎంత కోపంలో ఉంటే మాత్రం కన్న కూతుర్ని కాదనుకుంటారా? మీ అమ్మాయి నాతో అక్కడ చెప్పింది మీరు ఇలానే అంటారు అని. అయ్యా, మీ అమ్మాయి నాతో చెప్పింది మా నాన్న దగ్గర నువ్వు ఖచ్చితంగా డబ్బులు తీసుకోమని, ఎట్టి పరిస్థితుల్లో డబ్బు తీసుకోకుండా వెళ్ళకండి అని. మీ పాత పూజ గదిలో కుంకుమ భరణిలో కాసు ఉందని నాతో చెప్పింది. ఆ కాసునైనా తెచ్చి ఇవ్వండి అంటాడు దుర్గారావు. అప్పుడు రామకృష్ణ, మా దేవతా మందిరంలో అసలు కుంకుమ భరణి అనేదే లేదు, ఇంకా ఆ కాసు ఎక్కడ ఉంటుంది అంటాడు. మీ అమ్మాయి చెప్పింది చూడవయ్యా అంటాడు దుర్గారావు. అప్పుడు చుట్టుపక్కల వాళ్ళు కూడా దుర్గారావుని, మన గ్రామానికి ఎప్పుడూ వచ్చేవాడే, ఒకసారి మీ దేవతా మందిరంలో కుంకుమ భరణి ఎక్కడుందో చూడండి అని చుట్టుపక్కల వారు రామకృష్ణతో అంటారు. ఈ తతంగమంతా వింటున్న పండితురాలు తల్లి, పూజా మందిరంలో ఎక్కడో ఒక చిన్న మీట ఉన్నట్లు నాకు ఇప్పుడు జ్ఞాపకం వస్తుందిరా, ఒక్కసారి బాగా చూడు, అందులో కుంకుమ భరణి ఉండవచ్చు ఏమో అని అంటుంది ఆ తల్లి. రామకృష్ణుడు కొద్దిసేపు వెతికాక ఒక చిన్న మీట కనిపిస్తుంది. దానిని తాకగానే ఒక కుంకుమ భరణి బయటకు వస్తుంది. ఆ కుంకుమ భరణిలో ఒక చిన్న అమ్మవారి ప్రతిమతో పాటు ఒక బంగారు కాసు కూడా ఉంటుంది. అప్పుడు రామకృష్ణుడు మనసులో ఇలా అనుకుంటాడు, అసలు ఇక్కడ కుంకుమ భరణి ఉన్న విషయం నాకు ఇంతవరకు తెలియదు. నా తల్లి కూడా ఇంతవరకు నాకు దీని గురించి చెప్పలేదు. నా తల్లికి తెలిసిన ఈ విషయం ఆ అమ్మాయికి ఎలా తెలిసి ఉంటుందో అని ఆలోచిస్తూ ఆ పండితుడు కుంకుమ భరణిలో చెయ్యి పెట్టగానే ఒక బంగారు కాసు తగులుతుంది. వెంటనే ఆ కాసును బయటకు తీస్తాడు. ఆ తరువాత ఇంకొకసారి కుంకుమ భరణిలో చెయ్యి పెడతాడు. మళ్ళీ ఇంకొక కాసు వస్తుంది.
ఇలా చెయ్యి పెట్టే కొద్దీ కాసులు వస్తూనే ఉంటాయి. రామకృష్ణుడు ఒక్కసారిగా ఆశ్చర్యానికి లోనవుతాడు. అప్పుడు ఆ కాసును తన తల్లికి చూపిస్తాడు. అప్పుడు ఆ వృద్ధురాలు ఇది మా తాతగారి కాలానికి చెందినది అని చెబుతుంది. ఆ తల్లి రామకృష్ణుడితో ఈ వెనక ఉన్న రహస్యం చెబుతుంది. ఈ కుంకుమ భరణిలో అమ్మవారి ప్రతిమను ఉంచి మా తాతగారు ఈ ప్రతిమను ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో ఆచరించే వారు. ఆ తరువాత కాలంలో ఈ అమ్మవారి ప్రతిమను పూజించడం మానేశారు అని ఆ తల్లి రామకృష్ణుడితో చెబుతుంది. అప్పుడు ఆ ఇంటిలోని వారందరూ కూడా ఆ పూజా మందిరం నుండి కాసులు తీసుకొని బయటకు వచ్చి, దుర్గారావు, నువ్వు ఎవరిని చూశావో ఆ అమ్మాయిని మాకు చూపిస్తావా అని అడుగుతారు. బంగారు కాసులతో బయటికి వచ్చిన రామకృష్ణుని చూసి ఊరంతా ఆశ్చర్యపోతారు. అప్పుడు దుర్గారావు ఊరు వాళ్లను మరియు రామకృష్ణుని యొక్క కుటుంబాన్ని చెరువు దగ్గరకు తీసుకువెళ్తాడు. ఇక్కడే ఆ అమ్మాయిని చూశాను అని చెబుతాడు. కానీ ఆ చెరువు పక్కన ఎవరూ కూడా కనిపించరు. ఆ చెరువు చూడడానికి పద్మాలతో నిండిన సరోవరంలా కనిపిస్తుంది. అందరూ కొద్దిసేపు వెతికాక ఎవరో చెరువులోకి వెళ్ళినట్లు అడుగులు కనిపిస్తాయి. ఆ అడుగులు చెరువు నుండి బయటకు వచ్చినట్లు మాత్రం కనిపించవు. అప్పుడు ఊరి వాళ్ళు దుర్గారావుతో వాళ్లకు అసలు అమ్మాయే లేరు, అయినా ఈ నీటి కోసం ఇంత దూరం ఎవరూ కూడా రారు అని అంటారు. అప్పుడు దుర్గారావు, అమ్మా దుర్గమ్మ, వీళ్ళకిప్పుడు ఆ అమ్మాయి కనబడితే తప్ప ఎవరూ కూడా నా మాట నమ్మరు. ఊరు వాళ్ళ దృష్టిలో నేను అబద్ధాల వాడిని అవుతాను అని బాధపడుతూ చెరువు వైపు తిరిగి అమ్మా దుర్గామాత అని గట్టిగా మొరపెట్టుకుంటాడు. అప్పుడు చెరువు నుండి రెండు చేతులు బయటికి వస్తాయి. రెండు చేతులకు ఎరుపు, పసుపు, ఆకుపచ్చ గాజులు కనిపిస్తాయి. అప్పుడు దుర్గారావు ఈ అద్భుతమైన సన్నివేశాన్ని చూసి స్పృహ తప్పి పడిపోతాడు. ఈ సన్నివేశాన్ని ఊరంతా కూడా చూస్తారు. ఊరంతా మొక్కుతారు. అప్పుడు అందరూ అనుకుంటారు, చాలా సంవత్సరాలుగా నిక్షిప్తమైన ఉన్న అమ్మవారిని పూజించడానికి ఆ దుర్గామాత స్వయంగా ఈ విధంగా అనుగ్రహించిందని ఊరంతా అనుకుంటారు. అప్పటి నుంచి ఆ రామకృష్ణుడు వారి కుటుంబం భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించడం ప్రార్థిస్తారు. ఆ కుటుంబం అమ్మవారి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో వర్ధిల్లుతుంది.
ఆయన పెద్ద పెద్ద పూజలు, హోమాలు ఏమీ చేయలేదు. కానీ ఎప్పుడూ కూడా దుర్గామాతని తలుచుకుంటూ ఉండేవాడు. ప్రతి స్త్రీని దుర్గాదేవిగానే భావించేవాడు. ప్రతి స్త్రీని దుర్గా అని పిలిచేవాడు. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏమిటంటే నిజమైన భక్తి కలిగిన వారికే అమ్మవారు సాక్షాత్కరిస్తుంది. ఈ కథను విన్నవారికి అమ్మవారి యొక్క కృప కలిగి మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి friends. Thank you for watching.